యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక దివ్యమైన మహోన్నత అయోధ్యలో బాలరాముని విగ్రహం స్థాపించడం ఎంతో అద్భుతమని డీడీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు కొండా లక్ష్మీకాంత్ రెడ్డి అన్నారు.
డీడీ కాలనీ వాసులు అయోధ్యలో జరుగుతున్న రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎల్సీడీ ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో రామాలయ నిర్మాణాన్ని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహించడం దేశం గర్వించదగ్గ విషయమన్నారు. అంతేకాకుండా నాటి యుగ పురుషుని రామనామము నేడు ప్రజలలో కనువిందుగా కనిపించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. కోర్టు తీర్పులకు ఒరవడి చివరకు విజయం సాధించి మందిరాన్ని స్థాపించడం ఎంతో ఆనందదాయకమన్నారు. ప్రతి ఒక్క హిందువులు అయోధ్య రాముణ్ణి దర్శించుకొని తరించాలని వారు కోరారు. కార్యక్రమంలో డీడీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, కార్యదర్శులు, సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ భారతదేశంలో కాకుండా ప్రపంచం లోపట ఒక దివ్యమైన దినంగా అనాది నుంచి యుగ యుగాల నుంచి రాముడు ఎప్పుడైతే జన్మించాడో ఆయన చరిత్ర అప్పటి నుంచి ఇప్పటిదాకా పుడుతున్నటువంటి జనులకు, రాబోయే జనులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా రామనామం అంటేనే అది ఒక భగవంతునిగా మతము కులము అనే భేదం లేకుండా యావత్ దేశం లోపట కాకుండా ప్రపంచం లోపట జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలను వీక్షిస్తూ, అది కూడా ఈ కాలంలో మరి ఈ ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి దృష్ట్యా మరి మోదీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టేసేసి యావత్ ప్రజలను దిగ్భ్రాంతం చేసినటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయం నిర్మాణం గురించి ఎన్నో విధాలుగా ఎన్నో భావాలతో ఉన్నప్పటికీ కూడా ఈరోజు నాడు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చారో ఆ తర్వాత మరి ఇక్కడ రామాలయం కట్టడం జరిగింది. అంటే ఈ రోజు నాటికి కూడా కనీసం ఈ రోజు నాటున్నటువంటి మా అందరికీ అంత ప్రజలందరికీ కూడా ఒక దివ్య దినంగా ఆ రాముల వారిని మరొక్కసారి దర్శనం చేసుకోవాలన్న యొక్క తాపత్రయం ఏదైతే ఉండేనో అది ఈ రోజు నాడు తీరుతూ ఉంది. ఆ విధమైనటువంటి ఆ కార్యక్రమానికి, ఆ నిపుణులకు, ఆ యొక్క నిర్మాణానికి చేసినటువంటి అందరి త్యాగ పురుషులందరికీ కూడా ఈరోజు మేము ప్రాణాన్ని దండాలు పెడుతూ నమస్కరిస్తూ మరి ఈరోజు వారందరినీ కూడా స్మరిస్తూ మరి ఈ విధంగా ఈ కాలం లోపట వారు ఏదైతే ఆదర్శాలు రాముడు చూపించాడో ఆ ఆదర్శాలను పాటించేసేసి మనమందరం కూడా అందరం కలిసిమెలిసి ఉండేటట్టుగా ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ మరి ఈనాడు మోదీ గారు కూడా అదేవిధంగా వారు చేపట్టిన కార్యక్రమాలు అన్నిటిని కూడా ఆ భగవంతుడు శ్రీరాముడు ఆ కార్యక్రమాలు పూర్తిగా చేయాలని కోరుకుంటున్నటువంటి సందర్భాన మేము ఇక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ అమ్మగారు కూడా ఈ యొక్క స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్నటువంటి మహావనిత.
इतनी सदियों तक
ఆ కార్య ఆ కాలనీలో మేము ఉండడం మా అదృష్టంగా భావిస్తూ ఈ దినం మరి ఈ రోజుగా మేము కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి కానీ మీరందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా వారందరూ కూడా ఇక్కడ వచ్చేసేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, మరి మీరు కూడా అన్ని ఛానల్స్ వారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయడానికి ప్రజలందరి లోపట మా యొక్క భావాలను, మా యొక్క ఏదైతే ఆశయాలు నెరవేరుతున్నాయన్నట్టుగా మీ ద్వారా తెలియజేస్తూ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
ये कार्य कर नहीं पाए। आज वो कमी पूरी हुई। मुझे विश्वास है प्रभु राम आज हमें अवश्य
రామా నీ నామమేరా హరినామములకెల్లా జీవనమాయరా. అన్ని రామా నీ నామమేరా హరినామములకెల్లా జీవనమాయరా.
मेरे प्यारे देशवासियों, त्रेता में राम आगमन पर
రామా నీ వనవాసమే వనములకెల్లా జీవనమాయనురా. నీ జీవనమే యా ప్రపంచానికి మానవులకు అందరికీ కూడా జీవనమైనట్టుగా మేము కోరుకుంటూ మనమందరం కూడా శాంతియుతంగా మన యొక్క రాజ్యాన్ని, మన యొక్క దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే అందరం కూడా శాంతియుతంగా మళ్ళీ ఒకసారి మనను మన దేశాన్ని సంరక్షించుకోవాల్సినటువంటి దినంగా ఆ రాముల వారు చెప్పినట్టుగా మనమందరం కృషి చేయాలని చెప్పి ప్రార్థనిస్తూ మీ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
पूज्य संत तुलसीदास जी ने लिखा है, प्रभु विलोकी हर्षे पुरवासी, जनित वियोग विपत्ति सदा। अर्थात प्रभु का आगमन देखते ही सब अयोध्यावासी, समग्र देशवासी हर्ष से भर गए। लंबे वियोग से लंबे वियोग से जो आपत्ति आई थी।